లేదా దాని మీద ప్రచారం కంటే, బహిరంగ హెచ్చరికల కంటే లోపల పటిష్టం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎవరైనా చొరబాటుదారులు ఉన్నారా మన వ్యవస్థలో కూడా అనేది కూడా చూసుకోవాలి.
సరే, ఎక్కడ ఎలాంటి దాడులు జరిగినా దానికి మూలాలన్నీ కూడా హైదరాబాద్లో కూడా ఉండే అవకాశం ఉన్నది. ఇక్కడ కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారు అని చెప్పి జరుగుతున్న ప్రచార నేపథ్యం. అసలు పాక్తో భారత్కి ఇంక ఇది ఎడతెగని ఎపిసోడ్లా కొనసాగుతూనే ఉండాలా?
అంటే పాకిస్తాన్ అది రోగ్ స్టేట్, అది వక్రబుద్ధి, సైన్యము, మతము, డబ్బు ఇవన్నీ కూడా కలిసి వాళ్ళు ఎప్పుడు దాన్ని ఉపయోగించుకుంటారు. ఇది పాకిస్తాన్ అన్నది ఇప్పుడు ట్రంప్ కదా, ట్రంప్ను భారతదేశం మేమే ఆపామని చెప్తుంటే పాకిస్తాన్ వాడు మటుకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్తాడు, మీరు చెప్తే ఆపాము మీకు ధన్యవాదాలని. కాబట్టి పాకిస్తాన్ అనేది అమెరికా చేతుల్లో ఒక అస్త్రంలాగా, ఆయుధంలాగా వాళ్ళకు ఉంది. ఎప్పుడైతే కొంచెం కుదురుగా ఉంది అనుకుంటారో ఇక్కడ చిచ్చు పెట్టడానికి దాన్ని ఉపయోగిస్తారు అనేక సందర్భాల్లో. అలాగే వీళ్ళు ఇప్పటి వలస వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు. మీరు అన్నట్టు హైదరాబాద్ను కూడా అలా అంటారు, కానీ హైదరాబాద్ ఎక్కడ జరిగినా ఇక్కడే మూలం ఉంది అంటున్నప్పుడు మరి ఎందుకు పట్టుకోరు అని నా ప్రశ్న ఏంటంటే, ఇందాకట్లాగే ఢిల్లీలో ప్రధానమంత్రితో సహా రాష్ట్రపతితో సహా పార్లమెంట్ అన్నీ ఉండే చోట మరి కొన్ని ఆధారాలు ఉంటే ఎవరెవరిని అరెస్ట్ చేస్తున్నారు? సోషల్ మీడియాను పెడుతున్నారు, లేకపోతే జర్నలిస్టులను పెడుతున్నారు, రాజకీయ నాయకుల మీద కేసులు పెడుతున్నారు. వీళ్ళని ఎందుకు మరి మీరు పట్టుకోవడంలో విఫలమవుతున్నారు? కార్గిల్ దగ్గర నుంచి ఇప్పటివరకు ఈ ప్రశ్న ఉంది. ఈసారి మీరు కనుక చూస్తే ఇది ఒక అంతర్జాతీయ వార్త అయింది. మొత్తం భారతదేశమే కాదు, అమెరికా, ఫ్రాన్స్, ఇంగ్లాండ్ ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ టూరిస్టులు వస్తారు కదా, అక్కడి నుంచి వాళ్లకు వాళ్ళు హెచ్చరికలు మెమోలు కూడా పంపుతున్నారు, మీరు తొందరపడి తిరగకండి, ముఖ్యంగా ఢిల్లీలో ఆ ప్రాంతాల్లోకి అసలు వెళ్ళకండి, అక్కడ ప్రాణాలు కాపాడుకోండి అని. ఒక అభద్రత భారతదేశంలో ఉంది అనేది సృష్టించబడితే అది మన దేశానికి లేదా ప్రపంచానికి కూడా ఎంత మాత్రం క్షేమదాయకం కాదు. ఇంకోటి, ఇరుగు పొరుగు దేశాల్లో ఒక పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు నేపాల్లో కానీ బంగ్లాదేశ్లో కానీ పూర్తి స్థాయి ప్రభుత్వాలు లేవు. ఉన్న ప్రభుత్వాలు అరకొరగా ఏదో కా మధ్యంతర ప్రభుత్వాల్లాగా ఉన్నాయి. కాబట్టి అన్నీ ఉంటేనే పటిష్టంగా అరికట్టడం కష్టము. కాబట్టి భారత్ వ్యతిరేక శక్తులు ఈ దేశాలను కొంచెం ఉపయోగించుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకనే చాలా పటిష్టంగా ఉండాలి. ఇది రాజకీయ నినాదాలతో నిమిత్తం లేకుండా, మతాలు లేకపోతే రాజకీయ అనుబంధాలతో నిమిత్తం లేకుండా దేశ భద్రత, దేశ రక్షణ ప్రధానంగా తీసుకొని వెళ్ళాలి. ఆ మేరకు అవసరమైన లోపాలు ఉంటే గుర్తించాలి. ఇప్పుడు ఉదాహరణకు ఆ ఫరీదాబాద్ డాక్టరు పట్టుబడ్డారు, మరి ఆయన గట్టిగా చేసి ఎక్కడెక్కడ లింకులు ఉన్నాయి చూడ. ఈ కారు ఉంది, ఈ పేలిపోయిన కారు రెండు వేల పదమూడులో కొన్నారు, అది ముగ్గురు పేరుతో రిజిస్టర్ అయింది, అది నడుస్తూ ఉంది. లేదా ఒక కారు స్లోగా ఇప్పుడు ఇన్ని నిఘా పరికరాలు ఇవన్నీ అయిన తర్వాత అంత కీలకమైన ఎర్రకోట దగ్గర సిగ్నల్ దగ్గరే ఇంత పని జరిగింది అంటే మరి అక్కడ అక్కడ ఉన్న కెమెరాలనండి ఇంకోటి కానీ అంటే పసిగట్టలేకపోతున్నామా మనం అంటే ఇంకా పరికరాలు ఇంకా తీ మనం మరింత అధునాతనమైనవి తీసుకోవాలా, ఆ దృష్టి కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. సో నిఘాను పటిష్టం చేసుకోవాలి. రెండోది తొందరగా రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలి. మూడోది అంతర్జాతీయ వాతావరణాన్ని కూడా మనం భారతదేశం పట్ల చుట్టుపక్కల ఈ కుట్రలు చేసే వాతావరణాన్ని పోగొట్టుకునే విధంగా మన సంబంధాలు పెంచుకోవాలి. రెండోది జరిగిన దాన్ని ప్రపంచానికి తెలియజెప్పాలి. పహల్గాం తర్వాత అన్ని దేశాలకు ప్రతినిధి బృందాలు పంపారు కదా, ఇప్పుడు అట్లాగే ఇవి కొనసాగుతూ ఉంది. పాకిస్తాన్ టెర్రరిస్ట్ కార్యక్రమాలు చేస్తుందని ఐక్యరాజ్య సమితిలో చర్చ పెట్టాలంటే ఎప్పుడు సమస్య కదా. కాబట్టి అది కూడా చే పాకిస్తాన్లో కూడా ఇప్పుడు సరైన ప్రభుత్వం లేదు. సో అన్నీ వాళ్ళు ఎక్కడ ఆ మత యుద్ధోన్మాద లేకపోతే ఉన్మాద సైనిక పాలకుడు అతనే అన్నీ నడిపిస్తున్నాడు, పాలకుడు కాకపోయినా తెర వెనక పాలకుడు.
మున్నీరు
కాబట్టి చాలా పెద్ద సమస్య భారతదేశానికి.
సార్. సార్ బీహార్ మరి జూబ్లీ ఫైట్ ఎలా చూడాలి?